Hi friends, welcome back to my channel Srikalyani Goud. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నేను మా చేనుకి వెళ్తున్నాను. ఆల్రెడీ మా చేనుకి వెళ్ళిన వీడియోస్ మీకు చూపించాను. ఇవాళ మా డాడీ స్కూటీ మీద వెళ్తున్నాం అనమాట. సో మా అమ్మలు రేగుపండ్లు కోసుకుంటా అంటే రేగుపండ్లు, జీనిక పండ్లు ఇంత తెంపుకుందామని వెళ్తున్నా.
regupandlu ఇంటికి కోసుకుంటాం ఫ్రెండ్స్.
మా అమ్మలు మాట్లాడుద్ది అంటే విన.
మీరు మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు పంపిస్తాను. regupandlu ఎన్నో తెలుసా? సంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది. అన్ని
ఇప్పుడు చెప్పు వాయిస్.
regupandlu చెట్లు ఫ్రెండ్స్, వామ్మో తచ్చని regupandlu చెట్లు అట్లనే రేగు.
సో మా డాడీ స్కూటీ మీద వెళ్తున్నాము మా చేను దగ్గరికి. మా చేను దగ్గరికి వెళ్ళేదాకా కాలువ ఉంటుంది అన్నమాట. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాలువ ఉంటుంది. సో దాని వెమ్మటే వెళ్తూ ఉండాలి. మా చేను దాని పక్కనే ఉంటుంది అనమాట, కొద్ది దూరంలో. సో స్కూటీ మీద వెళ్తున్నాము. మా అమ్మలు రేగుపండ్లు కోసుకుందని కవర్లు పెద్ద రెండు కవర్లు పట్టుకొని వచ్చింది చూడండి. ఇది ఇక్కడ మా కరెక్ట్ మా చేను దగ్గరే ఇలా దాటేది చిన్నది అది ఉంటుంది. సో దాటి వెళ్ళాము. ఇదే అనమాట మా చేను. ఆల్రెడీ నీకు వీడియో చూపించాను. అయితే మా పత్తి చేను అయిపోయాక మొత్తం తీసేసాక బొబ్బరి వేసారనమాట. మళ్ళీ యాసంగి పొలం వేసాము, పెసరు కూడా వేసామన్నమాట. చూడండి బొబ్బరి ఇప్పుడే చిన్న అంత పిందెలాగా ఉన్నాయి. నీళ్ళు కడుతుండే మా డాడీ. ఆల్రెడీ ఒక రౌండ్ నీళ్ళు కట్టి ఇంటికి వచ్చాడు. మళ్ళీ భోజనం చేశాక మళ్ళీ చేనుకు వస్తా అంటే మేము రేగుపండ్లు తెంపుకుందామని చేను దగ్గరికి వచ్చాము. regupandlu అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఏ కాలంలో వచ్చే ఫ్రూట్స్ అవి తినాలంటారు, న్యాచురల్ ఫ్రూట్స్ పండ్లు అనమాట. regupandlu, జీనిక పండ్లు, పరక పండ్లు ఇవన్నీ మా చిన్నప్పుడు తిన్నాం. ఇప్పటి వాళ్ళకి జీనిక పండ్లు, పరక పండ్లు ఇవి అంటే తెలియదు. కాబట్టి నేనైతే మా చేనుకి వెళ్ళినప్పుడల్లా regupandlu గింట తెంపుకుంటాము మంచిగా. మా అమ్మలు అయితే రెండు కవర్లు తెచ్చుకుంది, మరిన్ని తెంపుకొచ్చుకుంటా అని. సో మేమైతే ఫస్ట్ బొబ్బరి చేను కానించి ఇవన్నీ చూపిస్తున్నాం చూడండి. ఇదంతా మా బొబ్బరి చేను. యాసంగి పొలం వేసామన్నమాట. అంతకుముందు మా నాటి అవి కూడా చూపించాము కదా. ఇది యాసంగి. అప్పుడు వడ్లు అయిపోయాక మళ్ళీ యాసంగి వేసామన్నమాట. తర్వాత మా డాడీ ఇంజన్ పెడదానికి ఇంజన్ దగ్గర ఏదో ప్రాబ్లం ఉంటే దిగాడు. చూడండి ఎంత పెద్ద బావి మాది, చాలా పెద్దగా ఉంటుంది, ఏడు గంటల బావి అనమాట. సో మా డాడీ అటువైపు ఇదివరకు పైకి నీళ్ళు ఉండే, ఇప్పుడు నీళ్ళు చాలా కిందికి పోయినాయి. సో అందువల్ల ఇంజన్లో ఏదో ప్రాబ్లం ఉంటే దిగి చూస్తుండు. చూడండి వాళ్ళు రెగ్యులర్గా దిగుతూ ఉంటారు, వాళ్ళకి భయం ఉండదు. మనకు చూస్తుంటే మనకు భయం అనిపిస్తుంది, మా అమ్మ అంత లోతు దిగుతున్నాడు అని చెప్పేసి నాకు భయం అనిపించింది. కానీ మా డాడీ మాత్రం చాలా ధైర్యంగా దిగి ఇంజన్ ఏదో సెట్ చేస్తుండ అనమాట. సో చూడండి ఎంత పెద్ద బావి. అప్పుడు బావి తీసినప్పుడు దిగాను నేను కూడా ఆ బావిలోకి. సో మా డాడీ ఏదో టైట్ టైట్ చేసిందంటే ఏదో నట్టు లూజ్ అవ్వడం వల్ల గాలి పట్టేస్తుందని చెప్పేసి దిగి సెట్ చేశాడు. సెట్ చేసి పైకి వచ్చాడనమాట. ఇది మా పెసర చేను. మిరప తోట వేసాము. ఈసారి మిరప తోట చాలా లాస్ అయింది, కొంచెము పండలేదన్నమాట, అంతా ముడత వచ్చిపోయింది. సో దాన్ని తీసేసి వెంటనే పెసరు వేసారనమాట నాన్నోళ్ళు. సో మా మా అమ్ములు అయితే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ ఫీల్ అవుతుంది అనమాట.
సో మా డాడీ అక్కడ సెట్ చేశాక పైకి వచ్చి మళ్ళీ మోటార్ పెట్టాడనమాట. ఇంకా నీళ్ళు నడిచినాయి. లోపలికి పోవడం వల్ల ఫుట్బాల్ని కొంచెం కిందికి దింపారనమాట. నీళ్ళు కింది పోవడం ఇంతవరకు పైకి ఉండే కదా ఫుట్బాల్, ఇప్పుడు కొంచెం కిందికి దింపారనమాట. సో చూడు పైకి వచ్చాక మోటార్ వేస్తే మామూలు చూడండి వాటర్ మంచినీళ్ళు అయితేనే తాగుతుంది మోటార్ వేయగానే. నీళ్ళు కొంచెం కొంచెం సప్పగా ఉంటాయి చేను దగ్గర నీళ్ళు. మామూలు మా డాడీ కాలేజీలో కడుక్కుంటా అంటే మామూలు పట్టుకుంది. కింద పెసర చేనుకి నీళ్ళు పారుతున్నాయి అన్నమాట. సో చేను దగ్గర చాలా ఎంజాయ్ చేసాము. కొద్దిసేపు అటు ఇటు మొత్తం తిరిగాము. బొబ్బరికాయలు కొంచెం లేతగా ఉన్నాయి కోసుకొని
సన్న ఉసుక కొట్టుకొచ్చాను,
ఆ?
తిందామంటే పెసరు అయితే ఇంకా పోతాయి కూడా రాలేదు.
సన్న ఉసుక కొట్టుకొచ్చాను, చిన్న కొద్దిగా.
సో కొన్ని కొంచెం ముదిరిన బొబ్బరికాయలు కోసుకొని తిని తర్వాత మేము రేగు పండ్లు కోసుకొని జీనిక పండ్లు గిట్ట కోసుకొని తినుకుంటా ఇంటికి పోయేసరికి సగం ఆఖరి చేసుకున్నాం. చూడండి ఇది మా బొబ్బరి చేను. అక్కడక్కడ కొంచెం ముదిరినవి ఎండినాయి అనమాట. కొంచెము పూత లేతగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి రేగు పండ్లు చాలా ఉన్నాయి.
రేగుపండ్లు చూడు.
మా చేను దగ్గర చెట్లకి రేగు పండ్లు మస్తున్నాయి చూడండి ఎలా ఉన్నాయో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. సో అవన్నీ ఏరుకున్నాం మా అమ్మలు నేను సంతోషంగా మంచిగా.
చూడండి ఎన్ని రేగుపండ్లు ఉన్నాయో.
చాలా చెట్లు ఉంటాయి కదా చేను దగ్గర, మనకి ఫస్ట్ ఒకటి రెండు తింటాము, తీయగా అనిపించిన చెట్టు ఏమో తెంపుకుంటాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో రేగు పండ్లు కూడా మీకు ఇస్తాం, బొబ్బరి ఇస్తాం, అన్ని ఇస్తామండి మీకే.
కొంచెం తీయగా లేదు అనిపించింది, పుల్లగా అట్లా అనిపించింది అనుకో, ఒగరు అనిపించింది అనుకో, ఎమ్మటిగా ఆ చెట్టు తెంపకుండా ఫస్ట్ రెండు మూడు తిని తీయగా అనిపించిన చెట్టు దగ్గర ఏరుకొని తిన్నాం అనమాట. మా అమ్మలు నేను మంచి రేగుపండ్లు మరిన్ని కోసుకొని తినుకుంటా మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక చూడండి రేగు చెట్లు ఎన్ని ఉన్నాయో మా చేను దగ్గర చాలా రేగు చెట్లు ఉన్నాయి, చూసుకుంటూ పోయినామన్నమాట. ఇదివరకు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మేమైతే ఇంటర్వెల్ స్కూల్లో ఇంటర్వెల్ బెల్లు కొట్టగానే ఇంటర్వెల్ కొట్టగానే మా స్కూల్ వెనకనే ఉండేది అన్నమాట రేగు చెట్లు గిట్ట చాలా. సో మా ఇంటి ఎమ్మటే ఉంటుంది స్కూల్ కూడా. సో ఇంటి బడి వెనక కూడా అన్ని రేగు చెట్లు ఉండేది. వెంటనే పోయి రేగు పండ్లు తెంపుకొని వచ్చి తినేదనమాట. బాగా నాకు రేగు పండ్లు అంటే చాలా ఇష్టం. సో ఆల్రెడీ చేను పోయి తెంపుకోకున్నా కానీ సిటీలో ఉన్నా కానీ కొనుక్కొని తింటాను నేను. ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం చేను దగ్గరికి వెళ్తే మాత్రం తప్పకుండా తెచ్చుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో రేగు పండ్లు, మంచి స్వీట్గా ఉన్నాయి ఈ చెట్టు. అందుకని చెట్టు తెంపుకున్నాను. మీ చాలామంది మీకు తెలుసా రేగు పండ్లు జీనిక పండ్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళైతే. సో చూడండి రేగు పండ్లు ఇవన్నీ దోరగా ఉన్నాయి, కొన్ని దోరగా ఉన్నాయి, కొన్ని పండుగ ఉన్నాయి. అవన్నీ తెంపుకొని వీడియోస్ గింట తీసుకొని చిన్నగా మళ్ళీ బయలుదేరాము. నేను మామూలు కొంచెం ముందు స్టార్ట్ అయ్యామన్నమాట. మా డాడీ వెనకేదో పని ఉంది, ఎందుకంటే స్కూటీ మీద వచ్చి మళ్ళీ మమ్మల్ని ఎక్కించుకొని పోతారు కదా, అందువల్ల మా డాడీ ఆల్రెడీ ముందే మేము రేగుపళ్ళు తెంపుకుంటూ కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. పండ్లు తెంపుకొని చూడండి ఎంత పెద్దగా ఉంది రేగు చెట్టు, చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇప్పటి వాళ్ళకైతే రేగుపండ్లే కొనుక్కొని తినడమే తప్ప చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొచ్చుకోవడం అనేది తెలియనే తెలియదు. చూడండి, రేగుపండ్లు చాలా బాగుంటాయి. రేగుపండ్లు కూడా తింటే చాలా మంచిది ఆరోగ్యానికి అని అంటారు. ఎక్కువ తింటే జలుబు దగ్గులేస్తుంది అంటారు, కానీ లిమిటెడ్గా తినొచ్చు, మంచిగానే ఉంటాయి. ఇప్పుడు లిమిటెడ్ తిందానికి కూడా కోసుకోవచ్చు, ఎవరు కోసుకొచ్చుకుంటారు, కొనుక్కోవడమే కాబట్టి కొన్ననే కొనుక్కుంటామండి. ఇక జీనిక పండ్లు, జీనిక పండ్లు మీకు చాలా మీలో చాలామందికి తెలుసు అనుకుంటున్నా. జీనిక పండ్లు కూడా మంచి స్వీట్గా ఉంటాయి. చూడండి, జీనిక పండ్లు అంటారు వీటిని అయితే మాకు తెలిసి. మీరు చూడండి, జీనిక పండ్లు చాలా స్వీట్గా ఉంటాయి జీనిక పండ్లు కూడా. చూడండి, నేను కోసుకుంటున్న పండు అక్కడక్కడ ఉన్నాయన్నమాట, అన్నీ దోరగా ఉన్నాయి ఇంకా. నేను మంచిగా తెంపుకున్నా, తెంపుకొని బయలుదేరుతున్నాం చేను దగ్గర నుండి. మీలో ఎంతమందికి జీనిక పండ్ల గురించి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో సో మా చేను, ఇది మా చేను మధ్యలో ఉందన్నమాట ఈ బీడు. సో జీని ఇదంతా జీనిక పండ్ల చెట్టే, చాలా పెద్దగా ఉంది. దానికి వేరే మామూలు పిచ్చి తీగ కూడా ఉంది. చూడండి, జీనిక పండ్లు అన్నీ దూరంగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి అనమాట. నేనైతే చాలా తిన్నాను జీనిక పండ్లు. చూడండి చూడండి మీకు చూపిద్దామని వీడియో దగ్గరగా తీస్తున్నాను. ఇవన్నీ జీనిక పండ్లు అన్నీ దూరంగా ఉన్నాయి. ఇదివరకైతే పండిని అనుకో మండలు మండలు వేసుకొచ్చుకొని తినేది చిన్నప్పుడైతే. అవన్నీ తెంపడం ఒక్కొక్కటి తెంపడం ఇబ్బందిగా ఉంటుంది అనేసి పండి మండకి ఎక్కువ పండి అనుకో మండలు మండలు వేసుకొచ్చుకునేటోళ్ళం అన్నమాట జీనిక పండ్లు. ఎందుకంటే వీటికి ముళ్ళులు గింటే ఏముండవు కదా, అందువల్ల మండలకు మండలే తీసుకొచ్చుకొని మంచిగా ఇంటి దగ్గర పెట్టుకొని మంచిగా తినేవాళ్ళం అనమాట ఫుల్గా. నాకు ఇష్టం జీనిక పండ్లు అంటే కూడా. రేగుపండ్లు తెంపుకున్నాం.
మంచిగా తెంపాలి మళ్ళీ.